Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, anchor anasuya గారు మరి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, pawan kalyan గారు ఒకవేళ పిలిస్తే janasena తరపు నుంచి క్యాంపెయిన్ చేస్తానని చెప్పేసి. సో జబర్దస్త్ వాళ్ళంతా కూడా janasena వైపు ఉండడం చూస్తున్నాం సార్. హైపర్ ఆది ఆల్రెడీ ఉన్నాడు, మళ్ళీ కిరాక్ ఆర్పి కూడా జగన్ గారికి యాంటీగా మాట్లాడుతున్నారు. మరి ఏంటి ఇప్పుడు సినిమా వాళ్ళని ఆ, pawan kalyan గారు తీసుకొచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా? మీ ఒపీనియన్ సార్ దీని?
యా ముందే pawan kalyan దీన్ని చాలా ముందుగానే అతను వారాహియాత్ర అప్పుడే చాలాసార్లు ఎన్టీఆర్ గురించి మంచిగా చెప్పడం, ప్రభాస్ గురించి మంచిగా చెప్పడం, అందరూ హీరోల ఫ్యాన్స్ జనసేనకు సపోర్ట్ చేయాలని పిలిపివ్వడం ఇవన్నీ చేస్తున్నాడు. అంటే pawan kalyan ఏంటంటే సినిమా ఇండస్ట్రీని తన వైపు తిప్పుకోవడానికి ట్రై చేయడం, సినిమా ఇండస్ట్రీ సపోర్ట్ తను తీసుకోవాలనుకోవడం ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాడు. ఇక చంద్రబాబు అంటావా, చంద్రబాబుకు ముందు నుంచి కూడా సినిమా ఇండస్ట్రీ మేజర్గా అతనికి సపోర్ట్ ఉంది. నిజానికి వైఎస్ఆర్ ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ తరపున ఆ ధర్మవరం సుబ్రహ్మణ్యం ఒకడే ఉండేవాడు, ఎవరు ఉండేవాళ్ళు కాదు అప్పుడు. అందుకనే ధర్మవరం సుబ్రహ్మణ్యాన్ని కూడా వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చినాక చాలా పెద్ద స్థాయిలో మేలు చేశాడని చెప్తారు. అట్లాగే ఆయన సిసి రెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు. వీళ్ళిద్దరే సినిమా ఇండస్ట్రీ, సిసి రెడ్డి ఏమో ప్రొడ్యూసరు. సో వీళ్ళిద్దరే అప్పుడు వైఎస్ఆర్కి ఉండేవాళ్ళు, మిగతా మేజర్ పార్ట్ అంతా కూడా చంద్రబాబు వైపే ఉండేవాళ్ళు. అయితే జగన్ వచ్చినాక జగన్ కూడా పెద్ద స్థాయిలో ఎవరు రాలేదు, కానీ జగన్ కొంత సినిమా ఇండస్ట్రీని కంట్రోల్ చేసేదానికి కొన్ని రకాల ప్రయత్నాలు చేయడం, దానివల్ల వీళ్ళు ఒకటికి రెండు సార్లు అక్కడికి వెళ్ళి కలిసి రావడం ఇవన్నీ జరిగాయి. అయితే జగన్ తరపున ఆలి ఒకడు, తర్వాత పోసాని ఇలాంటి ఉన్నారు తప్ప ఎవరు కూడా జగన్ నుంచి కూడా గట్టిగా ఎవరు అక్కడ పోయి ప్రచారం చేసేవాళ్ళు లేరు. సో నిజానికి జగన్కి స్టార్ క్యాంపెయినర్ అంటూ ఎవరు లేరు. అదే అతను కూడా అనేకసార్లు చెప్తున్నా, నా క్యాంప్ నా స్టార్ క్యాంపెయినర్లు నా లబ్ధిదారులే, నా పథకాలు ఎవరెవరికి అందాయో మీరే చెప్పండి అనేదే జగన్ పిలుపు అనమాట. సో ఆ రకంగా జగన్ క్లారిటీతో వెళ్తున్నాడు. తనకి ఎవరు వేరే క్యాంపెయినర్ లేదు కాబట్టి ప్రజల్ని క్యాంపెయినర్లుగా చేసే ప్లాన్తో వెళ్తున్నాడు. ఆ క్రమంలోనే అమ్మాయి గీతాంజలి కూడా స్టార్ క్యాంపెయినర్ అని వీళ్ళందరూ ప్రచారం చేయడంతో, తెలుగుదేశం ట్రోల్ స్టార్ట్ చేసిన చేయడంతో అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. సో ఈ కాంటెక్స్ట్లో నిన్న అనసూయ ఒక విచిత్రమైన స్టేట్మెంట్ ఇచ్చింది. విచిత్రం ఎందుకంటే ఆమె ఈ నాకు ఈ పలాని పార్టీ అని కాకుండా ఏ పార్టీ ప్రచారానికి పిలిచినా పోతానని చెప్పింది ఫస్ట్. అయితే మళ్ళీ దాంట్లో ఇంకొంత మాట్లాడి pawan kalyan పిలిస్తే వెళ్తానని, మరి జగన్ పిలిస్తే వెళ్తాడా వెళ్తాదా లేదో చెప్పలేదు. ఫస్ట్ ఏమో ఏ పార్టీ పిలిచినా నేను ప్రచారానికి పోతానన్నది. మేబీ ఆమె జగ pawan kalyan పిలవాలనే కోరుకుంటున్నట్టుగా ఉంది. రెండోది ఏంటంటే నాకు పార్టీలు పెద్ద ఇంపార్టెంట్ కాదు, లీడర్లే ఇంపార్టెంట్ అని కూడా అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది. సో లీడర్లు ఇంపార్టెంట్, రెండోది అజెండా ఇంపార్టెంట్ అని చెప్పింది మళ్ళీ. సో అది కొద్దిగా అమ్మాయి కన్ఫ్యూజన్ ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అంటే అజెండా పార్టీ సంబంధించిందే కదా, అజెండాని లీడర్ ఒకటే తయారు చేయడు కదా. సో మరి అజెండా అంటే పార్టీ అజెండా అని అర్థం. ఒక పక్కేమో అజెండా కావాలంటుంది, ఇంక పక్క పార్టీ వద్దంటుంది, ఇంక పక్క ఎవరు పిలిచినా వెళ్తానంటుంది, ఇంకోవైపు pawan kalyan పిలిస్తే వెళ్తానంటుంది. ఇలాంటి ఒక కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుంది. అయితే ఓవరాల్గా అయితే జబర్దస్త్ బ్యాచ్ కూటమికి సపోర్ట్, ముఖ్యంగా pawan kalyan సపోర్ట్గా బయలుదేరినట్టుగా కూడా మనకు కనబడుతుంది. ఎందుకంటే కొంత నాగబాబుకి జగ జబర్దస్త్ బ్యాచ్తో అనుబంధం ఉండడం, సో నాగబాబు కొంత టీవీలో అనేక ప్రోగ్రాంలో ఆయన ఉన్నాడు కాబట్టి ఈ బ్యాచ్ అంతా ఆయనకు బాగా క్లోజ్ కాబట్టి సో మెల్లగా నాగబాబు ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్కరిని అట్రాక్ట్ చేసి తీసుకెళ్దామన్న ఆలోచనలో ఉన్నాడు. అంటే వాళ్ళకి పవన్ కళ్యాణ్కి ఉండ ఇబ్బంది ఏంటంటే ఆయన పిఠాపురంలో గెలవడం కొద్దిగా ఛాలెంజింగ్గా ఉంది కాబట్టి పిఠాపురం మీద pawan kalyan కొంత ఫోకస్ చేయాలి. అట్లాగే janasena అభ్యర్థుల మీద కూడా pawan kalyan ఫోకస్ చేయాలి. కానీ తెలుగుదేశం ఏమనుకుంటుంది, పవన్ కళ్యాణ్ని తమ తెలుగుదేశంకి ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ కూడా pawan kalyan తిప్పాలనేది తెలుగుదేశంకున్న అవగాహన. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడంలో అది కూడా ఒకటి. pawan kalyan కరిష్మా ఉంది, యూత్ పెద్ద ఎత్తున ఫాలోయింగ్ ఉంది. ఈసారి యూత్ ఫస్ట్ టైం ఓటర్స్ దాదాపు డెబ్బై లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేస్తున్నారు. సో ఈ యూత్ని అట్రాక్ట్ చేయడం కోసం పవన్ కళ్యాణ్ని మనం క్యాంపెయిన్కి వాడుకుందాం అనేది చంద్రబాబుకున్న అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్. సో ఈ క్రమంలో pawan kalyan మొత్తం ఎన్ని నియోజకవర్గాల్లో ఫోకస్ చేయగలడు అనేది ఒక ఛాలెంజ్. అందుకోసం pawan kalyan ప్లాన్ ఏంటంటే తనే కాకుండా కొంతమంది సినిమా వాళ్ళని తీసుకురావడం ద్వారా తెలుగుదేశం janasena బీజేపీ కూటమికి కొంత ఊపు వస్తుంది. ముఖ్యంగా యూత్ సినిమా ప్రభావం, యూత్ మీద జబర్దస్త్ ప్రభావం ఇదంతా విమెన్ మీద కూడా ఉంటుంది కాబట్టి విమెన్ యాక్టర్స్ని, ఉమెన్ జబర్దస్త్లో ఉండే ఉమెన్ వాళ్ళని కూడా తీసుకొద్దామనేది నాగబాబుకి అప్పగించిన ప్లాన్. చంద్ర మన pawan kalyan నాగబాబుకి అప్పగించాడని చెప్తున్నారు. ఎందుకంటే ఆయనైతే అందరితో పర్సనల్ ర్యాపో ఉంటుంది, పవన్కి అందరితో ఉండదు, నాగబాబుకి అయితే అందరితో ఉంటుంది కాబట్టి వాళ్ళని రోప్ చేద్దాం అనేది ప్లాన్గా కనిపిస్తుంది. సో ఆ కాంటెక్స్లో మనం ఈ అమ్మాయి కన్ఫ్యూజింగ్గా మాట్లాడినా ఫైనల్గా pawan kalyan పిలిస్తే వెళ్తానంటుంది కాబట్టి మోస్ట్లీ జనసేనకే ప్రచారం చేసే అవకాశం ఉంది. జనరల్గా ఏంటంటే సినిమా వాళ్ళకి చాలామందికి పెద్ద సైద్ధాంతిక ఇదేమి ఉండదు. ఎవరికి ర్యాపో ఉంటే ఎవరి వల్ల మనకు ఫర్దర్గా ఉపయోగం ఉంటుంది అనుకుంటే వాళ్ళతో వెళ్ళిపోతుంటారు. సో ఆ రకంగా అనసూయ జనసేనతో ఐడెంటిఫై అవుదామన్నట్టుగా కనిపిస్తుంది. ముందు నుంచి కూడా అనసూయ గురించి నేను కూడా చాలాసార్లు చెప్పాను. సోషల్ మీడియా కానీ ఇవాళ ఉన్న కాంటెక్స్లో ప పబ్లిసిటీని కానీ బాగా ఉపయోగించుకోగలిగిన వాళ్ళల్లో అనసూయ ఒకటి. అమ్మాయికి ఎప్పుడూ కూడా లైమ్ లైట్లో ఉండడం తెలుసు, ఏదో కాంట్రవర్సీ చేయడం, దానికి రియాక్ట్ అయితే వాళ్ళ మీద మళ్ళీ కేసులు పెట్టడం, వాళ్ళకి యూట్యూబ్ ఛానల్లో అక్కడ ఇక్కడ స్ట్రైకులు కొట్టివ్వడం, ఇవన్నీ కూడా అమ్మాయి ఎందుకు చేస్తుందంటే పబ్లిసిటీ. అంటే పబ్లిసిటీ రావాలి, అది తనకు అనుకూలంగా ఉండాలి. తనకు నెగిటివ్గా వస్తే మాత్రం చాలా సీరియస్గా రియాక్ట్ అవుతుంది. మళ్ళీ ఏమో తనకు అనుకూలంగా ఉండాలి. ఇదొక స్ట్రాటజీ అమ్మాయికి. ఎందుకంటే చాలామందిలో ఇదే ఉంటుంది. మన సమంత విషయంలో కూడా చూసాం. సమంత విషయంలో కూడా నెగిటివ్ వచ్చేసరికి ఆమె హైకోర్టుకు కూడా వెళ్ళింది. హైకోర్టు కూడా కామెంట్ చేసింది, మీరు పబ్లిక్ ప్లేసుల్లో ఉన్నప్పుడు మీరు అనుకున్నట్టే రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది కూడా హైకోర్టు అడిగింది. ఇదొక ఇబ్బంది. అంటే చాలామంది ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టుగా అందరూ రియాక్ట్ అవ్వాలి, లేదంటే వాళ్ళని మేము స్ట్రైకులు చేస్తాము, లేదా కోర్టులకు వెళ్తాము, కేసులు పెడతాము అన్నది. అంటే వాళ్ళు పబ్లిసిటీ రావాలి కానీ అది వాళ్ళు అనుకున్న పద్ధతిలో ఉండాలి. అలాంటి వాళ్ళల్లో అనసూయ కూడా ఒకటి. తనకు అనుకూలమైన తను ఏ రకమైన పోజులను పెట్టచ్చు, వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు చాలా ఘోరమైన డ్రెస్సులు వేసుకోవచ్చు, అవి వాటికి రియాక్ట్ మాత్రం అవన్నీ మళ్ళీ ఆమె పోస్ట్ చేస్తుంది. ఎందుకు పోస్ట్ చేస్తుంది? రియాక్షన్ రావాలనే, కానీ అది మళ్ళీ తనకు అనుకూలంగా ఉండాలి. సో ఇంకా విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం కానీ ఇవన్నీ ఎందుకంటే తను ఎప్పుడూ లైమ్ లైట్లో ఉండాలి. పబ్లిసిటీలో ఉండడం వల్ల ఏమవుతుందంటే సినిమాలో ఆ అమ్మాయికి ఛాన్సులు బాగా పెరుగుతాయి. అట్లాగే సినిమాలోనే కాకుండా అనేక ప్రోడక్ట్స్కి క్యాంపెయినర్స్గా, అడ్వర్టైజింగ్ క్యాంపెయినర్స్గా పిలుస్తారు. ఎవరైతే పాపులర్ అవుతారో వాళ్ళకే ఈ ఛాన్సులు పెరుగుతాయి అన్నమాట. సో ఇదంతా కూడా కమర్షియల్ ఇంట్రెస్ట్తోనే జరుగుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇప్పుడు కూడా నేను అనుకోవడం ఆ అమ్మాయికి ఇప్పుడు ఎలక్షన్లో వస్తుంది కాబట్టి ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ప పబ్లిసిటీ వస్తుంది. నిన్న ఆ స్టేట్మెంట్ ఇగానే మొత్తం మీడియా దీన్ని కవర్ చేసింది కాబట్టి ఆ రకంగా అమ్మాయి లైమ్ లైట్లో ఉంటుంది, ఇంకొన్ని సినిమా ఛాన్సులు వస్తాయి. ఇది ఆ అమ్మాయికి ఉండే ఒక ఫిక్స్డ్ ఇది. రెండోది ఏంటంటే సోషల్ మీడియాలో కూడా డబ్బులు వస్తాయి. పోస్టులు వైరల్ అయితే ఇన్స్టా నుంచి వస్తుంది, ఎక్స్ నుంచి వస్తుంది, యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తాయి, వీటిలో నుంచి కూడా డబ్బులు వస్తుంది. సో ఓవరాల్గా ఎటువైపు చూసినా ఫైనాన్షియల్గా అమ్మాయి గెయిన్ తప్ప లాస్ ఉండదు. సో అందువల్ల ఈ ఎలక్షన్లు కూడా మనం ఉపయోగించుకుందాం అనేది ఆ అమ్మాయి ప్లాన్గా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో అమ్మాయి పట్టించుకోలేదు, ఎందుకంటే తెలంగాణలో కంటే కూడా ఆంధ్రాలో వెళ్తే దాని అడ్వాంటేజ్ వేరే ఉంటుంది. సో మేబీ అమ్మాయికి లాంగ్ టర్మ్లో రాజకీయాల ఇంట్రెస్ట్ కూడా ఉండొచ్చు. ఇప్పుడు నాకు రాజకీయాల ఇంట్రెస్ట్ ఏం లేదని చెప్పింది, కానీ కొట్టి పారేయలేం. ఎందుకంటే ఇప్పటి నుంచి కొంత పాపులర్ అయితే రేపు పొద్దున ఏ janasena నుంచో ఆమెకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చే అవకాశాలు ఉంది. సో ఆ యాంగిల్లో కూడా థింక్ చేయొచ్చు. వీళ్ళందరూ ఏంటంటే సినిమాలో కొంత ఛాన్సులు తగ్గేటప్పుడు ముఖ్యంగా విమెన్ రాజకీయాల్లోకి ఎక్కువ వస్తుంటారు. ఆ రకంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
Okay, thank you so much.